గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది బుడమేరు వాగు ఉధృతంగా ప్రవహించడం వలన ఖమ్మం నుంచి స్టార్ట్ అయ్యి వెలగలేరు కెనాల్ దగ్గరికి వచ్చేటప్పటికి మూడు గంటలు పడ్డాయి. ఆ మూడు గంటలని ఎలా అద్భుతంగా పూర్తి చేశారంటే ఈవేళ నిమ్మల రామానాయుడు గారికి మన హ్యాట్సప్. ఎందుకంటే నిమ్మల రామానాయుడు గారు దగ్గరుండి వర్షం వచ్చినా ఎండొచ్చినా మొత్తానికి అక్కడ మన ప్రొక్లైన్లు కానీ, లారీలు కానీ, బెంజ్ లారీలు కానీ ఇవన్నీ బయట సంస్థలే, మెగా వీళ్ళయే. ఈ సంస్థల లారీలు తీసుకొచ్చి అక్కడ ఎక్కడి నుంచో రాళ్ళు తీసుకొచ్చి అక్కడ వేయటం, అక్కడ నుంచి ప్రొక్లైన్ ద్వారా గొట్టంతా సమాంతరం చేయటం, ఇవన్నీ ఎక్సలెంట్గా చేశారు. ఆయన ఆయన పాలకొల్లులో కూడా వర్షాలు అది వచ్చినప్పుడు మునిగిపోయినప్పుడు ఆయన దగ్గరుండి ఇంటింటికి వెళ్ళి ఆ నీటిలో వెళ్ళి చూశారు. అలాగే రెండు వేల ఇరవైలో అక్టోబర్లో అన్నమయ్య డ్యాము కొట్టుకుపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు వెళ్ళలేదు. తర్వాత ఎప్పుడు వెళ్ళారు, అప్పుడు ముప్పై మూడు మంది చనిపోయారు, కానీ వెళ్ళలేదు. అలాగే విద్యుత్ తుఫాను అప్పుడు చంద్రబాబు నాయుడు గారు దగ్గరుండి చేయరు. ఆ విశ్వాసం రెండు వేల పంతొమ్మిదిలో చూపించారు వాళ్ళు. రాష్ట్రం అంతా వైసీపీ వచ్చిన వైజాగ్లో మాత్రం నాలుగు నాలుగు టీడీపీ గెలిచింది అంత ఫ్లోలో కూడా. అలాగే తర్వాత జరిగిన పరిణామాల్లో విశాఖ జనం ఎవరు బెస్ట్ అని చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీకి జనసేనకి ఇచ్చారు అవకాశం. భారీ మెజార్టీలు తగ్గారు, ఎవరు కూడా నలభై వేలు తక్కువ అయితే నగ్గలేదు, అరవై డెబ్బై వేలు మెజార్టీలు కూడా వచ్చారు. గాజువాక అయితే తొంభై ఐదు వేలు వచ్చారు. అంటే ఎవరు దగ్గరుండి చేస్తారని ఒప్పుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు మేము అంతా చేయలేకపోతున్నాం, కొంచెం వరకు చేయగలం చేయగలుగుతున్నాం అన్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారికి పాపం ఆయనకి స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. డెబ్బై ఐదు వేల వయసులో ఆయన అక్కడుండి అలా నిలబడి దగ్గరుండి చేస్తున్నారంటే ఇప్పుడు ఇల్లు మునిగిపోయింది కాబట్టి ఆయన రాష్ట్ర టీడీపీ కార్యాలయం లేకపోతే ఎక్కడ నుండి ఆయన చేయొచ్చు. కానీ ఆ వాటర్లో ఆ నీళ్ళలో తిరిగి ఇవన్నీ చేస్తున్నారంటే అది చిన్న విషయం కాదు. ఎందుకంటే ఎంతో కష్టపడి జనాలకి ఏదో చెయ్యాలి అన్న తాపత్రయంతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అలాగే జనాలు కూడా ఇప్పుడు ఆ ఏరియాలో ఎక్కువగా వైసీపీకి కంచుకోటలు, అలాంటి ఏరియాలో ఈవేళ చంద్రబాబు నాయుడికి విపరీతమైన సానుభూతి. ఎందుకంటే మా ప్రజలు మనల్ని గుర్తించారు అన్న ఉపయోగం చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు దగ్గర అయ్యారని ఎంతోమంది బియ్యం, దుప్పట్లు, ఇవన్నీ ఎన్నో వేల లారీలు జగనన్న తీసుకొచ్చిన రేషన్ షాపు లారీలు, ఆటోలు ఉన్నాయి కదా, అవి కూడా అక్కడికి వెళ్ళినాయి. అక్కడికి వెళ్ళి ఆ సరుకునంతా డిస్ట్రిబ్యూట్ చేయడం అది కూడా గొప్ప విషయమే. అలాగా ఎంతోమంది సహాయం చేస్తున్నారు. అలాగే దేవినేని ఉమగారు, నిమ్మల రామానాయుడు గారు ఆ ఏటుగట్టు పూర్తి చేయడం దాకా ఉండటం కానీ, ఆయన చంద్రబాబు నాయుడు గారు ఈ ఐదు రోజులు పడుకున్నది ఒక గంట రెండు గంటలు తప్ప అన్ని రోజులు కూడా ఈ ఐదు రోజులు కూడా ఎక్కువగా పడుకోలేదని అంటున్నారు. అలాగే ఈ వాగు ప్రవహించి మొత్తం కొట్టుకుపోయింది కదా, అప్పుడు ఆటోలు కానీ ఫర్నిచర్ కానీ అన్నీ పోయినాయి. వాళ్ళందరూ మళ్ళీ స్థిరపడటానికి ఆరేడు నెలలు పడుద్ది. విపరీతమైన లాసు. ప్రతి ఇంటికి కనీసం రెండు మూడు లక్షల లాసు ఉండొచ్చు. ఏమైనా ఫ్రిడ్జ్ కానీ, మంచాలు కానీ, సామాన్లు కానీ, ఏసీలు కానీ ఇవన్నీ పోతాయి కదా. ఇవన్నీ కలిపి విపరీతమైన లాసు. ఈ లాసు వీళ్ళు మళ్ళీ తిరిగి కవర్ అవడానికి ఆరు నెలలు పడుద్ది. అలాగే కొన్ని హెక్టార్లు పొలాలు పోయినాయి, ఎకరాలు. అలాగే రోడ్లు పోయినాయి. రెండు లక్షల ముప్పై ఏడు వేల మంది రైతులు ఐదు లక్షల ఎకరాల దాకా పోయినాయి. అంటే అలాగే రోడ్లు నాలుగు వేల రెండు వందల ఇరవై రెండు కిలోమీటర్లు పోయినాయి. ఆర్ఎంబి రోడ్లు మూడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది. అలాగే పంచాయతీ రోడ్లు మూడు వందల యాభై మూడు, మున్సిపాలిటీ రోడ్లు నూట పద్నాలుగు చెరువులు, మున్సిపాలిటీ రోడ్లు ఏమో రెండు వందల అరవై కిలోమీటర్లు పోయినాయి. అలాగే చాలా నష్టం ఈవేళ టీడీపీ గవర్నమెంటు భరించాలి. ఎందుకంటే సెంట్రల్ కూడా దీన్ని ఆదుకుంటే బాగుంటుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మరొక్కసారి ఆయన లెజెండ్ అనిపించారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు దగ్గరుండి ఇదంతా చేస్తున్నారు, అంతేగాని ఇంట్లో కూర్చుని చేయట్లేదు. దగ్గరుండి అన్నీ జరుగుతున్నాయా లేదా అని లోకేష్ గారు, అలాగే నిమ్మల రామానాయుడు గారు, దేవినేని ఉమ గట్టు కట్టడంలో సక్సెస్ అయ్యారు. ఆర్మీ వాళ్ళు కూడా మూడో గట్టు పూర్తి చేసేటప్పుడు వాళ్ళు వచ్చారు. ఇదంతా నిమ్మన్న నిమ్మల రామానాయుడు చేయరంటే ఆశ్చర్యపడిపోయారు. ఎందుకంటే ఆయన దగ్గరుండి ఆయన ఏమో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మనం చెయ్యాలి అన్న వేలో అద్భుతంగా చేశారు ఆయన. అది అది చంద్రబాబు నాయుడు గారికి బయట ఉన్న నాయకులకి గల తేడా. చంద్రబాబు నాయుడు గారు is a legend.